ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయ నమః. devaprasna వీక్షకులు స్వాగతం. సింహరాశి. ఈ సింహరాశిలో మఖా నక్షత్రం నాలుగు పాదాలు, పుబ్బా నక్షత్రం నాలుగు పాదాలు, ఉత్తరా నక్షత్రం మొదటి పాదం ఉంటాయి. మీ అందరికీ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం డిసెంబర్ పదహారు నుంచి ముప్పై ఒకటి వరకు ఎలా ఉందో చూద్దాం. మిత్రులు, మీ అందరికీ రెండు సూచనలు. ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో మీకు ఏ రకంగా ఉంటుంది, ఏ రకమైన జాగ్రత్తలు తీసుకోవాలి, వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో, పర్సనల్ లైఫ్లో, ప్రొఫెషనల్ లైఫ్లో ఏ రకమైన ప్లాన్స్ చేసుకోవాలి, వీడియో త్వరలో అందజేస్తాను చూడండి. అలాగే నెలకి రెండుసార్లు జరుగుతున్నటువంటి సామూహిక నవగ్రహ నక్షత్ర పరిహార హోమాలు ఈ డిసెంబర్ నెల రెండవ భాగంలో పంతొమ్మిదవ తేదీన జరుగుతాయి. ఈ పంతొమ్మిదో తారీఖు జరిగేటువంటి హోమాల్ని కూడా లైవ్ టెలికాస్ట్ వస్తుంది చూడండి. వీటికి సంబంధించి వీడియో అందజేస్తాను. కొత్త వాళ్ళు, జాతకం ఉన్న వాళ్ళు, జాతకం నుండి ఎవరైనా దీంట్లో పాల్గొనవచ్చు. వివరాలను కూడా వీడియో అందజేస్తాను చూడండి. ఈ పదిహేను రోజులు మీకు ఎలా ఉంటుందో చూద్దాం. స్టార్ ఇంకా తీస్తాను, క్వీన్ ఆఫ్ పెంటికల్స్ ఇంకా తీస్తాను, the world. నిర్లక్ష్యంగా ఉండద్దు. మన పని పూర్తయింది కదా అని చెప్పి ఏమరపాటుగా ఉంటే ఇబ్బందులు ఎదుర్కొనే అవకాశం ఉంటుంది. అందువల్ల నిర్లక్ష్యంగా ఉండద్దు, కొంచెం జాగ్రత్తగా సహనంతో ఉండండి. ఏమరపాటుగా ఉంటే ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. దేనికి లోటు ఉండదు, సక్సెస్ ఉంటుంది, పరిస్థితులు అనుకూలంగా ఉంటాయి. అయితే అతిగా ఆలోచించి అతి జాగ్రత్తలు తీసుకోవడము, మరి నిర్లక్ష్యంగా ఉండడము, ఇలాంటి పనులు చేయడం మూలంగా మీరు ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. టైము, డబ్బు చాలా వాల్యుబుల్, గుర్తించండి. సక్సెస్ వచ్చిందని ఆగిపోకుండా ఇంకా ముందుకు వెళ్ళే ప్రయత్నం చేయాలి. ఒక విషయం సాధించిన తర్వాత ఒక సైంటిస్ట్ ఏదైనా ఒక కొత్తగా కనిపెడితే ఆగిపోడు కదా, ఇంకొకటి ఇంకొకటి ఇంకొకటి. మన ఫోన్స్ ఐఫోన్ అప్గ్రేడ్ ఎలా వస్తూ కొత్త వెర్షన్స్ వస్తూ ఉంటాయి. లైఫ్లో అప్గ్రేడ్ అవుతూ ఉండాలి, ఎప్పుడు కూడా నిత్యనూతనంగా ఉండాలి, కొత్తగా ఆలోచించాలి, డెవలప్ అవుతుండాలి. ఇలాగ ఉండాలి తప్ప పాత సక్సెస్ వచ్చిందని జబ్బలు జరుచుకుని ఇంట్లో కూర్చుంటే ఉన్నది అయిపోతుంది, డబ్బైనా కానీ ఏదైనా కానీ. అందువల్ల కాలం, డబ్బు విలువైనవి, దాన్ని గుర్తించి సద్వినియోగం చేసుకోవాలి. మీ పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్. మీ past page of pentacles, present four of pentacles, future high priestess. మీ గతంలో ఇబ్బందులు ఏం లేవు, ప్రశాంతంగా కాలం సాగింది. ప్రజెంట్లో ఫోర్ ఆఫ్ పెంటికల్స్, బిజీ బిజీగా ఉండదు. కొన్ని విషయాల్లో అనవసరమైన ఆలోచనలు ఎక్కువైపోతాయి, అనవసరమైన ఆలోచనలు ఎక్కువైపోతాయి. అలా కాకుండా జాగ్రత్తగా ఉండండి, వాస్తవంలో రండి.
ఇరవై తారీఖు దాకా బిజీ బిజీగా ఉంటుంది. కొంచెం అనవసర విషయాలు ఎక్కువ ఆలోచిస్తూ ఉంటారు. మీ గురించి మీరు పట్టించుకునే టైం ఓపిక టైం మీకు ఉండవు. అందువల్ల మీ గురించి మీరు ఆలోచించుకోండి. మీ ఫ్యూచర్ ఏంటి, మీ ప్లాన్స్ ఏంటి, ఇవన్నీ మీరు ప్లాన్ చేసుకోండి. లేకపోతే కొంత ఇబ్బందులు ఉంటాయి. ఫ్యూచర్ కార్డులో కూడా హై ప్రెషర్స్ వచ్చింది. కొంత మౌనంగా ఉండాలి కొన్ని విషయాల్లో, అనవసరం వాగ్దానాలు చేయొద్దు. మీ తెలివి, విద్య, విజ్ఞానం ప్రదర్శించాలి. మౌనంగా ఉండడం మూలంగా ఉపయోగం ఉండదు. మీకు ఏదైనా డిస్కషన్ వచ్చినప్పుడు మీకు తెలిసి మీరు చెప్పాలి. మీరు మౌనంగా ఉంటే మీకేమీ తెలియదు అనుకుంటారు. అందువల్ల మిమ్మల్ని మీరు బయట ప్రకటించుకునే ప్రయత్నం చేయండి. మిమ్మల్ని మీరు చూపించుకోవాలి మీకేం తెలుసు అనేది. సెల్ఫ్ మార్కెటింగ్ చెప్పాలంటే మనం మనం మార్కెట్ చేసుకోవడమే అంతే. కుటుంబపరంగా సామాజికంగా మీకు ఎలా ఉంటుంది? కుటుంబపరంగా సెవెన్ ఆఫ్ కప్స్, సామాజికంగా ఫైవ్ ఆఫ్ కప్స్. అంత అనుకూలంగా లేదు మీకు. మొదటి ఇరవయో తారీఖు దాకా కొంచెం చికాకులు ఉంటాయి. కుటుంబపరంగా మీరు మీరు చేసే పని గురించి మీరు ఆలోచించుకోండి. ఇలా చేయాలి, ఇలా చేయాలి మీరు ప్లాన్ చేసుకోండి. కానీ మిగతా వాళ్ళు ఇలా చేయాలి, ఇలా చేస్తారు అని ప్లాన్ చేయొద్దు. వాళ్ళు ఇలా ఉండాలి, వాళ్ళు అలా చేయాలి, అలా ప్లాన్ చేయకూడదు. వాళ్ళకి వీలవుతుంది, వీలవుతుంది చెప్పలేం కదా మనం. మీ అబ్బాయి చేత ఒక యాభై లక్షలు లోన్ పెట్టి మీరు ఇల్లు కొనాలి అనుకుంటే అబ్బాయికి యాభై లక్షలు లోన్ రాకపోతే, అందువల్ల వేరే వాళ్ళు డిపెండ్ అయ్యి ఫ్యామిలీ మెంబర్స్ని ప్రెషర్ పెట్టుకోవద్దు. అలాగే మీ గురించి మిమ్మల్ని మీరు తక్కువ కూడా అంచనా వేసుకోవద్దు. మీ మీ శనిగ్రహ ప్రభావం తీవ్రంగా ఉంటుంది. మీ గురించి మీరు తక్కువ ఎస్టిమేట్ చేసుకుంటారు, తక్కువ ఊహించుకుంటారు. మీ వాస్తవ శక్తిని మీరు తెలుసుకోండి. పక్క వాళ్ళ మీద ఆధారపడకుండా మీ పని మీరు చేసే ప్రయత్నం చేయండి. ఉద్యోగస్తులకి ఎలా ఉంటుంది? ఫైవ్ ఆఫ్ పెంటికల్స్, పర్వాలేదు, కొంత సపోర్ట్ ఉంటుంది. ఉద్యోగంలో చెప్పుకోదగిన ఇబ్బందులు, చికాకులు ఏమి ఉండవు. మంచి ప్రాజెక్ట్ కానీ సపోర్ట్ కానీ ఇవన్నీ ఉంటాయి, ఇబ్బంది ఏమి ఉండదు. ఉద్యోగం లేని వాళ్ళ పరిస్థితి ఏమిటి? డెవిల్ కార్డు తీద్దాం. డెవిల్ కార్డుకి ఫైవ్ ఆఫ్ సోర్డ్స్. డబ్బులు కట్టి ఉద్యోగం సంపాదించే ప్రయత్నం చేయవద్దు ఏ రకంగానూ కూడా. కొంత మోసపోయే అవకాశం ఉంటుంది. డబ్బులు తీసుకుని వాడికి మాట్లాడు, ఇంకా మోసపోయే అవకాశం ఉంటుంది. అలా కాకుండా జెన్యున్గా ట్రై చేయండి. ఉద్యోగం లేకపోతే ఫేక్ ఎక్స్పీరియన్స్ పెట్టి కానీ, డబ్బు కట్టి కానీ, బ్యాక్ డోర్ ఎంట్రీ అది కూడా చేయవద్దు. వ్యాపారం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? టెన్ ఆఫ్ పెంటికల్స్, కొంత ఒత్తిడి ఎదుర్కొంటూ ఉంటారు. పని భారం పెరిగిపోతుంది. లాభం ఎలా వచ్చినా కానీ, లాభం మాట ఎలా ఉన్నా కానీ పని భారం మాత్రం పెరిగిపోతుంది. ఒత్తిడి, శారీరక శ్రమ పెరిగిపోతాయి. శ్రమ తగ్గించుకునే ప్రయత్నం చేయండి. డబ్బులు వస్తేనే పని చేయండి, లేకపోతే కూర్చోండి ఇంట్లో, అంతే. ఆర్థికంగా మీకు ఎలా ఉంటుంది? హీరోఫెంట్, ఇబ్బంది ఏమి ఉండదు ఆర్థికంగా, పర్వాలేదు. ఆరోగ్యపరంగా ఎలా ఉంటుంది? సెవెన్ ఆఫ్ పెంటికల్స్, ఆరోగ్యపరంగా కూడా చిక్కులు ఏమి ఉండవు, పర్వాలేదు. అనవసరంగా ఏం భయపడక్కర్లేదు. ఎవరికైనా ఏదైనా ప్రాబ్లం ఉంది, అది మీకు కూడా వచ్చిందంటే మీరు ఊహించేసుకోవద్దు. కొంతమందికి ఈ జలుబు వస్తే వైరల్ ఇన్ఫెక్షన్ అని చెప్పి మీకు కూడా జలుబు రావచ్చు, అది వైరల్ ఇన్ఫెక్షన్ కాకపోవచ్చు. అందరికీ ఒకటే రావాలని లేదు కదా. దగ్గు వస్తే కరోనా భయపడేలా కుదురుతుంది. అందువల్ల భయపడక్కర్లేదు, పర్వాలేదు. ఏదైనా ముఖ్యమైన సంఘటన జరుగుతుందా?
Ten of cups. ప్రశాంతంగా జీవిస్తారు సాధ్యమైనంత వరకు. చివరి ఇరవయో తారీఖు తర్వాత పీస్ఫుల్ లైఫ్ వస్తుంది. ఇరవై ఐదు తర్వాత ఇంకా ప్రశాంతంగా ఉంటారు. ఫ్యామిలీ మెంబర్స్తో కాలం గడుపుతారు, హ్యాపీగా ఉంటారు. మగవారి ప్రత్యేకమైన సూచన ఏమైనా ఉందా? జస్టిస్. ఆడవారి ప్రత్యేక సూచన ఏమైనా ఉందా? Three of cups. వైవాహిక జీవితం ఎలా ఉంటుంది? King of swords. సంతానపరంగా ఎలా ఉంటుంది? సన్. విద్యార్థుల పిల్లలకి ఎలా ఉంటుంది? Queen of swords. మగవారు పర్వాలేదు, ఇబ్బంది ఏముండదు, న్యాయంగా మీకు రావాల్సింది వస్తుంది. కానీ అనవసరం వివాదాలు దేంట్లో తలదూర్చొద్దు, అనవసరం గొడవలు పెట్టుకునే ప్రయత్నం చేయొద్దు, ఎవరితో వాదనలు పెట్టుకోవద్దు, ఘర్షణ వాదనలు, రూల్స్ లాజిక్లు మాట్లాడద్దు. మీ పని మీరు చేసుకెళ్ళిపోండి. సమాజంలో అనేక రకాల వ్యతిరేకతలు వస్తూ ఉంటాయి, వ్యతిరేకతలు ఉంటూ ఉంటాయి. కానీ మనం దాన్ని ప్రతి మనం కెలకడం మొదలుపెట్టడం మన అనవసరంగా ఇబ్బందులు వస్తాయి. అందువల్ల మౌనంగా ఉండండి, దేంట్లో తలదూర్చొద్దు. ఆడవారు బాగానే ఉంటుంది, ప్రశాంతంగా ఉంటుంది, చెప్పుకునే సమస్యలు ఏమి ఉండవు, పీస్ఫుల్గా కాలం గడిచిపోతూ ఉంటుంది. వైవాహిక జీవితంలో కూడా పర్వాలేదు, బాగానే ఉంటుంది, సామాన్యంగా సాగిపోతూ ఉంటుంది, చెప్పుకునే ఇబ్బందులు ఉండి ఏముండవు. సంతానపరంగా వృద్ధి కనబడుతుంది. ఏదో జాబ్లో డెవలప్మెంట్ కానీ ఏదైనా మీకు కొంత వృద్ధి ఏదైనా కనబడుతుంది సంతానపరంగా. ఎవరో సపోర్టు, సలహా ఇవన్నీ కూడా మంచి వృద్ధి కనబడుతుంది. పంతొమ్మిది తారీఖు తర్వాత సంతానానికి సంబంధించి శుభవార్తలు ఇవన్నీ వింటారు, బాగుంటుంది. విద్యార్థులు పిల్లలు అనవసర విషయాలు దేంట్లో తలదూర్చొద్దు, అనవసర వాదనలు పెట్టుకోవద్దు. ఈ ఫేస్బుక్లో వాటిల్లోనూ మెసేజ్లు ఫార్వర్డ్ చేయడం, లైక్లు చేయడాలు, ఈ కాంట్రవర్సీ ఏవి కూడా ఏమీ చేయకుండా ఉంటే మంచిది. అనవసరంగా నోరు జారద్దు, మాట జారద్దు, ఎవరి గురించి ఎవరి దగ్గర ఏమీ మాట్లాడద్దు. నక్షత్రాల మేరకు తీసుకుంటే మఖ వాళ్ళకి ఎలా ఉంటుంది? ఫోర్ ఆఫ్ సోర్డ్స్ చెప్తాను. పుబ్బ వాళ్ళకి ఎలా ఉంటుంది? Nine of cups. ఉత్తర మొదటి పాదం వాళ్ళకి ఎలా ఉంటుంది? డెత్, డెత్ కార్డు కార్డు తీసుకోవాలి. హెర్మిట్. మఖా నక్షత్రం వాళ్ళకి ఎలాంటి సమస్య వచ్చినా ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉంటారు మీరు, ఇబ్బంది ఏమి ఉండదు, ఏమి ఛాలెంజెస్ రావు. వచ్చినా కానీ ఏదైనా మీరు ఈజీగా ఫేస్ చేయగలుగుతారు, పర్వాలేదు. పుబ్బ వాళ్ళకి బాగుంటుంది, ప్రశాంతమైన జీవితం గడుపుతారు, ఎటువంటి ఇబ్బందులు ఏమి ఉండవు. ఉత్తరాక్షత్రం మొదటి పాదం వాళ్ళకి కొంచెం ఎదురు దెబ్బ తగిలే అవకాశం ఉంటుంది. ఎవరైతే మీరు మిమ్మల్ని గుడ్డిగా మీరు నమ్ముతున్నారో, ఎవరైతే మిమ్మల్ని నమ్ముతున్నారో మీరు వాళ్ళని ఇబ్బంది పెట్టే ప్రయత్నం జరగచ్చు, వాళ్ళు మిమ్మల్ని ఇబ్బంది పెట్టే ప్రయత్నం జరగచ్చు. సమాజంలో అకస్మాత్తుగా మాటపడే అవకాశం, గౌరవం గౌరవభంగం, మీ గురించి కొంచెం చెడ్డగా చెప్పుకునే అవకాశాలు కొంతమందికి ఉంటాయి, అందరికీ కాదు. అందువల్ల జాగ్రత్తగా చూసుకోండి, చుట్టూ ఏం జరుగుతుందో చూసుకోండి. మీ ఇక్కడ చెప్పాను కదా, ఆడపిల్లలకి, విద్యార్థుల పిల్లలకి మీరు అనవసరం కామెంట్లు పెట్టద్దు ఫేస్బుక్లో వాటిల్లోనూ ఇలాగా అని చెప్పాను కదా. ఈ మెసేజ్ ఫార్వర్డ్ చేయడాలు, లైక్ చేయడాలు, రీల్స్, ఇన్స్టాగ్రామ్ రీల్స్ ఇలాంటివి ఈ రకంగా మీరు కొంచెం అన్పాపులర్ అయ్యే అవకాశం ఉత్తర మొదటి పాదం వాళ్ళకి కొంతమందికి కనబడుతుంది, అందరికీ కాదు. అందువల్ల జాగ్రత్తగా ఉండండి. ఇరవై ఐదో తారీఖు నుంచి ఇరవై ఎనిమిదో తారీఖు మధ్యలో ఇలా జరిగే అవకాశం ఉంటుంది. ఆ నాలుగు రోజులు జాగ్రత్తగా ఉండండి. పరిహారం ఏం చేసుకోవాలి? మగవాళ్ళు ఏం పరిహారం చేయాలి? చారియట్. సుదర్శన హోమం చేయించుకోండి. ఓం సహస్రారోహం ఫట్ స్వాహ సుదర్శన కవచం చదువుకోండి. పుబ్బ వాళ్ళు ఏం చేయాలి?
హ్యాంగ్డ్ మ్యాన్. మీరు నెత్తిపోతు చేసుకుంటే చాలు, ప్రత్యేక పరిహారం అది అక్కర్లేదు. ఉత్తరాక్షత్రం మొదటి పాదం వాళ్ళు ఏం చేయాలి? సెవెన్ ఆఫ్ వ్యాండ్స్. ఇంకో కార్డు తీసుకుందాం. ఎయిట్ ఆఫ్ కప్స్. శనిగ్రహానికి హోమం చేయించుకోండి, చేయించుకోండి కొంచెం బాగుంటుంది. మొత్తం పర్వాలేదు, కొంచెం ఉత్తరం వాళ్ళకి కొంచెం ఇబ్బందులు ఎక్కువ కనబడుతున్నాయి. ఏది కూడా అనవసరం మాటలు మాట్లాడద్దు, అనవసర విషయాలు దేంట్లో తలదూర్చొద్దు, మౌనంగా కాలం గడపండి. ఈ పరిహారాలను కూడా మనకి పంతొమ్మిది తారీఖున జరుగుతాయి. లైవ్ టెలికాస్ట్ వస్తుంది చూడండి. శుభం భూయాత్.